రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. వర్షాకాలంలో అకాల వర్షాలతోనే మేడిగడ్డ పిల్లర్ కుంగిపోయిందని, పిల్లర్ కుంగిపోవడానికి డిజైనింగ్ కానీ ఇంజనీరింగ్తో కానీ ఎలాంటి సంబంధం లేదన్నారు కేసీఆర్ తరపు న్యాయవాది. కాళేశ్వరం కమిషన్ రిపోర్టు నిలిపివేయాలంటూ కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు వేసిన రిట్ పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరుగుతోంది. Supreme court senior counsel Sundaram KCR తరపు న్యాయ వాదనలు వినిపిస్తున్నారు. దురదృష్టవశాత్తు వివిధ కారణాలతో మేడిగడ్డ బ్యారేజీలో ఒక పిల్లర్ కుంగిందన్నారు. ప్రభుత్వం ఎలాంటి ఆధారాలు లేకుండా బీఆర్ఎస్ను అప్రతిష్టపాలు చేయాలని రాజకీయ వ్యూహంతోనే కమిషన్ వేసినట్లు తెలిపారు. రైట్, ఈ అంశంపై సమాచారం అందించడానికి హైకోర్టు నుంచి అనిల్ లైవ్లో ఉన్నారు. అనిల్, కాళేశ్వరం కమిషన్ రిపోర్టుకు సంబంధించి విచారణ జరుగుతున్నట్లు తెలుస్తోంది, మరేంటి అప్డేట్స్?
చంద్రిక, కాళేశ్వరం ఆ రిపోర్టుకు సంబంధించి ఇటు మాజీ సీఎం కేసీఆర్, తర్వాత మాజీ మంత్రి అప్పుడున్నటువంటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు తరపునటువంటి లాయర్లు పిటిషన్ వేశారు. సో దీనికి సంబంధించినటువంటి ఆ పిటిషన్ సంబంధించినటువంటి విచారణ 11:30 ప్రారంభమైంది. హైకోర్టులో ముఖ్యంగా ప్రస్తుతం వాదనలు జరుగుతున్నాయి. ఇక ముఖ్యంగా ఇందులో మనకి ఏదైతే ఈ పిటిషన్ వేసినటువంటి పిటిషన్ తరపునటువంటి న్యాయవాదులు వాదిస్తున్నారు. ముఖ్యంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు వరప్రదానంగా ఉండేది. సో చాలా వరకు అటు 3 బ్యారేజీలకు సంబంధించి అటు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ సంబంధించినటువంటి బ్యారేజ్లో ఎట్లాంటి ఇంజనీర్లకు సంబంధించినటువంటి లోపాలు లేవు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం కావాల్సే ఈ నివేదికను తయారు చేసింది. ఇక మరోవైపు మాకు కమిషన్ యాక్ట్ 83B, 83Cకి సంబంధించినటువంటి నోటీసులు కూడా ఇవ్వదని చెప్తున్నారు. ఇక మరోవైపు గతంలో కొన్ని కేసులను కూడా ఇక్కడ ఉదాహరణకు ఎగ్జాంపుల్గా తీసుకున్నారు. అటు ఎల్కే అద్వానీ కానీ కిరణ్ బేడికి సంబంధించినటువంటి కేసులలో కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి విషయంలో తీసుకున్నారు. కానీ అటు అడ్వకేట్ జనరల్ కూడా చెప్తున్నారు, సో ఆ కేసుకి ఈ కేసుకి చాలా డిఫరెంట్ ఉందంటూ చెప్తున్నారు. ఇక మరోవైపు కాళేశ్వరం కమిషన్కి సంబంధించి కూడా పబ్లిక్ డొమైన్లో ఎన్ని పేజీల లేఖలు పెట్టారంటూ కూడా చెప్తున్నారు. అటు మరోవైపు ఇందులో పూర్తిగా కూడా దాదాపు 600 పేజీలకు సంబంధించినటువంటి నివేదికను తయారు చేశారు. ఈ నివేదికను కూడా ఇప్పటికే ప్రభుత్వం వద్ద ఉంది, ప్రభుత్వానికి చేరింది. ఇక మరోవైపు ఇటు మనకు ఎట్లాంటి నోటీసులు ఇవ్వకూడదు. ఎందుకంటే మనకి గత సంవత్సరంలో ఒక ఆ జీవో ఏదైతే ఈ ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఒక జీవో గత సంవత్సరం మార్చిలో ఇచ్చినటువంటి జీవోను కూడా రద్దు చేయాలంటూ కూడా అటు పిటిషన్లో పేర్కొన్నారు. ఇక దీనికి సంబంధించి ఈ కాళేశ్వరం రిపోర్టుకు సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా కూడా నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ నివేదిక రూపొందించాలంటూ కూడా వాదనలు కొనసాగుతున్నాయి. ఇక ఇందులో పూర్తిగా కూడా పిసి ఘోష్ కమిషన్ నివేదికను ప్రభుత్వం కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసింది. పూర్తిగా కూడా అందరికి పబ్లిక్ డొమైన్లో ఈ పూర్తిగా కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిందని కూడా చెప్తున్నారు. ఇక మరోవైపు ఆ రాజకీయంగా నష్టం చేకూర్చేటువంటి విధంగానే ఈ యొక్క పూర్తిగా కూడా ఈ రిపోర్ట్ ఉందంటూ కూడా తెలుపుతున్నారు. ఇందులో ఏజీ కూడా మనకి కాసేపు క్రితమే ఏజీ కూడా దీనిపైన వాదనలు కొనసాగాయి. అందులో ఈ నివేదికపై అసెంబ్లీలో ఖచ్చితంగా చర్చించాల్సి పూర్తిగా కూడా ఈ ఏదైతే కౌంటర్లో మరిన్ని వివరాలుగా ఇప్పటికే చేర్చినటువంటి వివరాలతో పాటు మరిన్ని వివరాలు కూడా చేర్చాలన్నారు. ఇందులో ముఖ్యంగా చీఫ్ జస్టిస్ కూడా ఈ సరైన పద్ధతిలో ఈ నివేదిక మాకు అందలేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశాడు. దానికి సంబంధించినటువంటి పిటిషనర్ తరపున న్యాయవాదులు కూడా సారీ చెప్తూ సో మళ్ళీ ఒక సెకండరీకి సంబంధించినటువంటి కాపీని కూడా అందజేశారు. ఎందుకంటే అది ఫోటో కాపీ కూడా స్పష్టంగా లేదు, ఇందులో ఏ పేజీలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇందులో సరిగ్గా లేవంటూ కూడా సీజే ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇక మరోవైపు ఈ పూర్తిగా కూడా ఈ రిపోర్ట్ను మేము ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్ చేయలేదంటూ కూడా మరోవైపు ఏజీ చెప్తున్నారు. సో ఇట్లాంటి వాదనలు అయితే కొనసాగుతున్నాయి. సో పూర్తిగా ఈ కాళేశ్వరంకి సంబంధించి మాత్రం కేవలం ఒక 5 అంశాలనే ఎక్కువ ఇందులో ఫోకస్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా మనకి ఈ కాళేశ్వరం రిపోర్ట్కి సంబంధించి ఏదైతే మనకి 5 అంశాలు కనుక ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే 5 అంశాలని పూర్తిగా కూడా మన మొదటి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు ఏర్పాటు అంటే ఈ నివేదిక తయారైనప్పటి నుంచి కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో దాంట్లో మనకు ముఖ్యంగా కొన్ని అంశాలు కనుక చూస్తే 5 అంశాలు కనుక చూసినట్టయితే మొదటిది కాళేశ్వరం కమిషన్ నివేదిక రద్దు చేయాలని ఈ పిటిషనర్లు కోరారు. రెండవది కమిషన్ను నియమిస్తూ గతేడాది ఇచ్చినటువంటి జీవోను సైతం కూడా కొట్టివేయాలని చెప్తున్నారు. ఇక మూడవ అంశం కనుక చూస్తే కమిషన్ నివేదిక ఇవ్వలేదు, ఎందుకంటే కమిషన్ మాకు నివేదిక ఇవ్వలేదంటూ కూడా పిటిషనర్ తరపున న్యాయవాదులు చెప్తున్నారు. ఇక మరొకటి కమిషన్ ఎంక్వైరీ యాక్ట్ మనకి ఏదైతే ఉందో సో 8B and 8C ఈ రెండు కూడా నోటీసులు ఇవ్వలేదంటూ కూడా పిటిషనర్ తరపున న్యాయవాదులు చెప్తున్నారు. ఇక మరోవైపు కమిషన్పై ఇప్పుడున్నటువంటి కమిషన్పై పూర్తిగా కూడా మాకు నమ్మకం లేదు. సో దీన్ని ఖచ్చితంగా మేము ఈ అన్నీ కూడా ఇప్పుడు మనకి 60 పేజీలకు సంబంధించినటువంటి ఆ పబ్లిక్ డొమైన్లో ఉన్నదా లేదా అనేది కూడా అక్కడ హైకోర్టు అడిగింది. తర్వాత ఈ పూర్తిగా కూడా మరికొద్దిసేపట్లో పూర్తిగా వాదనలు విన్న తర్వాత సీజే దీనిపై ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రిక.
వర్షాకాలంలో అకాల వర్షాలతోనే మేడిగడ్డ పిల్లర్ కుంగిపోయిందని, పిల్లర్ కుంగిపోవడానికి డిజైనింగ్ కానీ ఇంజనీరింగ్తో కానీ ఎలాంటి సంబంధం లేదన్నారు కేసీఆర్ తరపు న్యాయవాది. కాళేశ్వరం కమిషన్ రిపోర్టు నిలిపివేయాలంటూ కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు వేసిన రిట్ పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరుగుతోంది. Supreme court senior counsel Sundaram KCR తరపు వాదనలు వినిపిస్తున్నారు. దురదృష్టవశాత్తు వివిధ కారణాలతో మేడిగడ్డ బ్యారేజీలో ఒక పిల్లర్ కుంగిందన్నారు. ప్రభుత్వం ఎలాంటి ఆధారాలు లేకుండా బీఆర్ఎస్ను అప్రతిష్టపాలు చేయాలని రాజకీయ వ్యూహంతోనే కమిషన్ వేసిందని తెలిపారు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణలో నిబంధనలు పాటించలేదని తెలిపారు న్యాయవాది. నోటీసులు సరైన విధానంలో ఇవ్వలేదన్నారు. కేసీఆర్, హరీష్ రావుకు రిపోర్టును కూడా ఇవ్వలేదన్నారు. కమిషన్ నివేదికపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిందన్నారు. నివేదిక కాపీలను తమకు అందజేయకుండా మీడియాకు అందించడంలో దురుద్దేశం ఉందన్నారు. రాజకీయంగా నష్టం కలిగించేలా నివేదిక రూపొందించారని ఆరోపించారు.